దసరా పూల గిరాకీ కాటారంలో శోభ నెలకొంది. ఎన్నడూ లేని విధంగా దసరాకు ఇంతమంది పబ్లిక్ కనబడడం మొదటిసారి కాటారంలో. ఎక్కడ చూసినా జనాలే కనబడుతూ ఉన్నారు. పూల వ్యాపారం, బట్టల వ్యాపారం, గాజుల వ్యాపారం, కంగనాల వ్యాపారం అన్నీ ఎక్కడికక్కడ రద్దీ నెలకొన్నది. దసరాను పురస్కరించుకొని పబ్లిక్ ఎక్కువ మొత్తంలో Kataram sub division, Kataram main కూడలి వద్ద పూలు, బతుకమ్మకు సంబంధించిన కొన్ని కొన్ని వస్తువులు కొనడానికి అధిక సంఖ్యలో పాల్గొంటున్నారు. ముఖ్యంగా ఎక్కువ మహిళలు పాల్గొంటున్నారు. బంతిపూల వ్యాపారం చాలా పోయిన దసరా కంటే ఈ దసరాకు చాలా ఎక్కువగా ఉన్నట్టు సమాచారం. దీనిని అందరూ గమనించగలరు, భక్తులకు సహకరించగలరు. జై దసరా.